ఈ ఆదివారం పిల్లలకి తలకి మంచి hair pack వేశాను. ఏంటంటే అలోవెరా, మందారాకు, మందార పూలు, గోరింటాకు కలిపి మంచిగా మిక్సీ పట్టి హెయిర్కి అయితే మంచిగా అప్లై చేశాను. సో ఈ వీడియో మొత్తం అదే ఉంటుంది. ఈ ఆదివారం మాత్రం ఈ hair pack వేశాను. సమ్మర్లో మంచిగా చలువగా ఉంటుంది. అలోవెరా అయితే హెయిర్కి మంచి సిల్కీనెస్ ఇస్తుంది. మందార ఆకు కూడా మంచి స్ట్రాంగ్గా చేస్తుంది. కరివేపాకు బాగా పెంచుద్ది హెయిర్ని. సో ఇవన్నీ అయితే పెట్టి నేను మంచి hair pack అయితే వేశాను. సో ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మీకు ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేస్తే మీకు హెయిర్ ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. వేసిన వెంటనే అయితే రిజల్ట్ రాదు. కనీసం మనం ఒక 1 to 2 months wait చేస్తేనే మనకి రిజల్ట్ గురించి తెలుస్తుంది. సో నేనైతే ఎవ్రీ వీక్ ఒక్కొక్క hair pack వేస్తాను పిల్లలిద్దరికీ, వాళ్ళతో పాటు నేను కూడా వేసుకుంటాను. సో మంచి కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేయడం వల్ల నేను కూడా అప్లై చేసుకున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.